ఇంకా మొన్న జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా?
నువ్వు ఆడుతూ పాడుతూ సరదాగా చదివితేనే ఇంటర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు. నీ ప్రేమను గెలిపించుకోవాలనే పట్టుదలతో కొంచెం కాన్సన్ట్రేట్ చేయి.
నువ్వు కోరుకున్న ఐశ్వర్య నీకు దక్కాలంటే నీ గోల్
అన్నా, వీణ్ణి చూస్తుంటే యూనివర్సిటీ ఫస్ట్ వచ్చేట్టున్నాడన్నా.
ఐశ్వర్య, ఐషు పిలుస్తుంది నిన్నే. ఎక్కడికి వెళ్తున్నావు?
ఏంటి తెగ రెచ్చిపోతున్నావు?
నేనా రెచ్చిపోతున్నాను? బ్రతిమలాడుతున్నానే.
అర్థమైందా? నన్ను డిస్టర్బ్ చేయకు, నా వెంట రాకు, అర్థమైందా?